కేంద్రం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకువస్తున్న జీఎస్టీకి ఇప్పటికే కేంద్రం అన్ని పనులను ముగించింది. ఇక జూలై 1 నుంచి దేశవ్యాప్తంగా జీఎస్టీ అమల్లోకి రానుంది. దీనిపై నేడు కేంద్ర ఆర్థిక మంత్రి మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. జీఎస్టీ మండలి నిర్ణయాలన్నింటినీ పరిగణలోకి తీసుకున్నామని ఆయన వెల్లడించారు. ఇప్పటి వరకు కేరళ, జమ్మూ కాశ్మీర్ మినహా మిగిలిన అన్ని రాష్ట్రాలు దీనికి ఆమోదం తెలిపాయని ఆయన తెలిపారు. ఇక కేరళ కూడా ఈ వారంలో జీఎస్టీకి ఆమోదం తెలుపుతుందంటూ ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. జీఎస్టీని కేంద్రం గ్రాండ్ గా లాంచింగ్ చేయాలని భావిస్తోంది. ఇప్పటికే దేశవ్యాప్తంగా ప్రచారకర్తగా అమితాబ్ను నియమించింది కేంద్రం. ఈ నెల 30న అర్ధరాత్రి పార్లమెంట్ సెంట్రల్ హాల్లో జీఎస్టీ ప్రారంభోత్సవం ఘనంగా జరగనుంది. ఈ కార్యక్రమానికి రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, ప్రధానితో పాటు పార్లమెంట్ సభ్యులంతా కార్యక్రమంలో పాల్గొంటారు. ఈ కార్యక్రమానికి అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులకు ఆహ్వానం పంపిస్తున్నామని జైట్లీ వెల్లడించారు. జీఎస్టీ మండలి సభ్యులు మొత్తం జీఎస్టీ ప్రక్రియలో కృషి చేసిన వారు అందరూ పాల్గొంటారంటూ ఆయన తెలిపారు. అంతేకాకుండా మాజీ ప్రధానమంత్రులు manmohan singh, దేవగౌడ కూడా పాల్గొంటారని జైట్లీ వెల్లడించారు. జీఎస్టీ వల్ల భారత ఆర్థిక వ్యవస్థ మరింత మెరుగుపడుతుందంటూ ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.